నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2015 model V version Innova 7 seater vehicle sir. ఇది ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ ఉంది బండి ఇది. సెకండ్ ఓనర్ వెహికల్ సార్. 1,95,000 మాత్రమే తిరిగింది బండి. రీడింగ్ కూడా ఒరిజినలే, షోరూమ్ ట్రాక్ ఉంది బండికి. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇప్పుడు యూట్యూబ్లో పెడతాం. 80% దాదాపు ముంగట రెండు టైర్లు అయితే 80% ఉన్నాయి, వెనకాల టైర్లు ఒక 50-60% ఉన్నాయి. బండి టోటల్ ఒరిజినలే ఉంది సార్. రీడింగ్ కూడా చూపిస్తాం మీకు. బానట్లా వాటి లచ్చన్. 1,95,000 తిరిగింది సార్ బండి. బండి లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఈ సారు స్క్రీన్ కూడా పెట్టించుకున్నాడు దీనికి. ఇది ఒక దాదాపు 20,000 ఏమో ఉంటుందంట. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది, వాల్యూమ్ కంట్రోలర్సే ఉన్నాయి సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ బండి ఇది. ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ABS brake కూడా ఉంది. బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఒక ఇన్సూరెన్స్ లేదు బండికి. ఈ బండికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇప్పుడు యూట్యూబ్లో పెడతాం సార్, చూడండి. Thank you.